అయితే దేశం నలుమూలలా ఇగో గణతంత్ర దినోత్సవ వేడుకలు అంబరాన్ని అంటే సంబరంగా జరుగుతూనే ఉన్నాయి కదా. అందులో భాగంగానే ఇగో మన భైంసాపట్నంలో కూడా ఈరోజు ఈ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో మన గౌరవ పవార్ రామారావు పటేల్ ఎమ్మెల్యే గారు ఇగో ఈరోజు ఫస్ట్ టైం గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నటువంటి ఈ గణతంత్ర దినోత్సవం సందర్భంగా అక్కడ జెండా ఎగరేయడం జరిగిందన్నమాట. అయితే అక్కడ ఉన్నటువంటి సిబ్బందితో, అదేవిధంగా అక్కడ ఉన్న పేషెంట్లతో మాట్లాడుతూ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలని మన పవార్ రామారావు పటేల్ గారు అక్కడ చెప్పడం జరిగింది. ఇక గాడికెళ్ళి పార్టీ ఆఫీస్లో కూడా మన గణతంత్ర దినోత్సవ వేడుకలను అక్కడ అంగరంగ వైభవంగా కార్యకర్తలతో కలిసి మన పవార్ రామారావు పటేల్ గారు అక్కడ మన జెండాను ఎగరేయడం జరిగింది. ఇక ఈ జెండాను అక్కడ టౌన్ బీజేపీ ప్రెసిడెంట్ అయినటువంటి మల్లేష్ గారు ఈ జెండాను అక్కడ రెపరెపలాడించడం జరిగిందన్నమాట. అంతేకాకుండా మన దత్తన్న గారు స్వీట్లు తినిపిస్తూ మన ఈ మన గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకోవడం జరిగింది. ఇక గాడికెళ్ళి మన ఏదైతే ఏఎంసీ మార్కెట్ ఉన్నదో, ఇక అంతేకాకుండా మన పవార్ రామారావు పటేల్ గారు మన మార్కెట్ యార్డ్ ఉన్నది కదా, అదే మన తెలంగాణలోని అతిపెద్ద మన జాతీయ వ్యవసాయ మార్కెట్, ఇగో ఈడ కూడా మన సార్ గారు అక్కడ జెండాను ఎగరేయడం జరిగిందన్నమాట. అక్కడ స్థానికంగా ఉన్నటువంటి మన నాయకులు, ఆ గంజులో అంటే అక్కడ మార్కెట్ యార్డ్లో పనిచేసే నాయకులు సార్కు ఘనంగా అక్కడ సన్మానించడం జరిగిందన్నమాట. ఎందుకంటే ఫస్ట్ టైం ఎమ్మెల్యే గారు అక్కడ వచ్చి జెండాను ఎగరేయడం జరిగింది కాబట్టి.
దినోత్సవం మా నియోజకవర్గ ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఏదైతే మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత ప్రజాస్వామ్యంలో ఎట్లా జరగాలి అని రాజ్యాంగం రాసిన ఘనత ఇవాళ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మనం మరవలేము. ఆయన రాజ్యాంగం 2 years 11 months 15 డేస్లో పూర్తిగా చేసి మన దేశానికి ప్రజాస్వామ్యం రాజ్యం అని చెప్పించి ఘనత చేసిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కానీ, మహాత్మా గాంధీజీ కానీ వీళ్ళందరికీ ఇలా యాద్ చేసే అవసరం ఉంది అని మీకు అందరికీ తెలియజేస్తూ మరి ఇంకొకసారి ప్రజాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
భారత్ మాతా కీ జై. భైంసా పట్టణంలోని భైంసా పట్టణ కమిటీ తరపున 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలని ఎస్ఎస్ జిన్నింగ్ ఫ్యాక్టరీలో జరుపుకోవడం జరిగింది. ఈరోజు భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క పౌరుడు గర్వంగా చెప్పుకోవాల్సిన దినం. ఎందుకంటే గణతంత్రం అంటే గణ అంటే ప్రజలు, తంత్రం అని అంటే పాలన. ఇది ప్రజాపాలన గల దేశము. ఈ రోజు కోసం ఈరోజు భారత రాజ్యాంగం అమల్లోనికి వచ్చిన రోజు. ఈ రాజ్యాంగాన్ని అమల్లోనికి తేవడానికి 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు పట్టింది. దీనికోసం మన భారతదేశంలో ఉన్న మేధావులు ఎంతో కృషి చేసి ఈ రాజ్యాంగాన్ని తయారు చేశారు. భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై!